నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. కామన్గా యువతకు వింత వింత ఆలోచనలు వస్తుంటాయి, వింత వింత ప్రయోగాలు చేస్తుంటాయి. దుబాయ్లో ఒక మరి ఒక యువతి వింత ప్రయోగం చేసింది. ఏంది, బజార్లో తన కార్ని రోడ్డుపై సైడ్న పార్క్ చేసి ఆ కారు బ్యానెట్ మీద తన నగల్ని, రింగుల్ని అన్నీ కూడా పెట్టేసేసి అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయింది. ఒక షాప్లో కూర్చొని దానంతా వీడియో తీస్తూ కూర్చుంది. అక్కడ మనుషులు వస్తున్నారు, పోతున్నారు, వస్తున్నారు, పోతున్నారు, కానీ ఎవరు కూడా ఆ నగల వైపు చూడలేదు. ఆ నగలు ఉంటాయా లేవా అనేది అమ్మాయి ప్రయోగం యొక్క దీ ఆమె ఉద్దేశం కూడా. అంటే కారు బ్యానెట్ మీద పబ్లిక్గా నగలు పెడితే ఎవరిని ఎత్తుకుపోతారా ఎత్తుకుపోరా తెలుసుకోవాలని తన సాహసం చేసి తన బంగారు మెడలో ఉన్న బంగారు నగలు మొత్తం బ్యానెట్ మీద పెట్టి ఎదురుగా ఉన్న ఒక షాప్లోకి వెళ్ళి కూర్చొని దాని అంతా వీడియో తీస్తూ కూర్చున్నది. అర్ధ గంట అయింది. ఆడ జనాలు వస్తున్నారు, పోతున్నారు, కానీ ఎవరు కూడా ఆ నగల వైపు కన్నెత్తి చూడలేదు, ఎవరు దాన్ని ఎత్తుకుపోలేదు. దీంతో తర్వాత పని తర్వాత వెళ్ళి తన నగ తాను తీసుకొని ఈ వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ, this is Dubai, Dubai ఇలా ఉంటుంది, బజార్లో నగలు పెట్టిన దొంగతనం జరగని దేశం ఉందంటే ఏకైక దేశం దుబాయ్నే, this is Dubai అంటూ అమ్మాయి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే దానికి దాదాపు ఇరవై ఎనిమిది లక్షల లైక్ ఏది వ్యూవర్స్ లైక్లు వచ్చినాయి. అంటే విపరీతంగా కింద కామెంట్ కూడా వస్తున్నాయి, ఏమని, అదే ఇండియాలో అయితే ఇప్పటికీ నగలే కాదు కారు కూడా మాయమవు అనే కొంతమంది, మరి కొంతమంది తమకు తోచిన విధంగా కామెంట్ చేస్తున్నారు. మొత్తానికి ప్రస్తుతం ఈ అమ్మాయి చేసిన వింత ప్రయోగానికి సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది.